అమ్మ అంటేనే తన పిల్లల ప్రాణం కోసం ఏ స్థాయికైనా వెళ్లి పోరాటం చేసే దైవ స్వరూపమని చెప్తుంటారు. ఆ మాట కేవలం మాటలకే పరిమితం కాదు, నిజమని నిరూపించే ఘటన ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతుంది. ఓ తల్లి తన కొడుకు ప్రాణాలను రక్షించుకోవడానికి మొసలితోనే పోరాడిన సంఘటన ఇప్పుడు దేశమంతా షాక్కి గురిచేస్తుంది. ఊహించుకోండి, ఒకవైపు బలమైన ముసలి, మరోవైపు తన బిడ్డ కోసం ఎలాంటి భయం లేకుండా నిలబడి పోరాడుతున్న తల్లి. చివరికి ఎవరు గెలిచారు? ఆ హృదయాన్ని కలిచివేసే కథేంటో తెలియాలంటే వాచ్ the story. Uttar Pradesh రాష్ట్రం బహ్రాయిచ్లోని ధాకియా గ్రామంలో ఈ భయంకర సంఘటన జరిగింది. ఇంటి పక్కనే ఉన్న ఒక చిన్న వాగులో ఐదేళ్ల పిల్లాడు ఆడుకుంటున్నాడు. తల్లి కూడా పిల్లాడు ఆడుకోవటం చూసి మురిసిపోతుంది. ఆ టైంలో ఆకస్మికంగా పిల్లాడిపై ఓ మొసలి దాడి చేసింది. ఒక్కసారిగా నీటిలో నుంచి బయటకు దూసుకొచ్చిన ఆ క్రూర మృగం పిల్లాడు కాలు పట్టుకుని నీళ్లలోకి ఈడ్చుకుపోయేందుకు ప్రయత్నించింది. ఆ దృశ్యాన్ని చూసి గ్రామస్తులు భయంతో చూస్తూ ఉండిపోయారు. బిడ్డ ప్రాణాలను కాపాడటం కష్టమని అందరూ అనుకున్నారు. కానీ ఆ పిల్లాడి తల్లి మాయ మాత్రం ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, ఏ మాత్రం తడబాటు లేకుండా ఒక్కసారిగా నీళ్లలోకి దూకింది. తన ప్రాణాలకు ముప్పు ఉందని తెలిసినా తల్లితనమే ఆమెను ధైర్యవంతురాలుగా మార్చింది. తన చేతులతో ముసలిపై దాడి చేయడం మొదలుపెట్టింది. ముసలిని కొట్టింది, తోసింది. ఏం చేసైనా బిడ్డను ముసలి నోటి నుంచి విడిపించాలని ప్రయత్నం చేసింది. ఇలా ముసలితో ఐదు నిమిషాల పాటు సాగిన ఈ పోరాటంలో మాయ ఒక్క క్షణం కూడా వెనక్కి తగ్గలేదు. దగ్గరలో కనిపించిన ఇనప రాడ్డును పట్టుకుని ముసలిపై దాడి చేసింది. ఆ దెబ్బలను తట్టుకోలేక ముసలి ఆ పిల్లాడిని వదిలేసి వెళ్లిపోయింది. అప్పటికే బిడ్డకు తీవ్ర గాయాలు కావడంతో స్థానికులు వెంటనే అతన్ని హాస్పిటల్కి తరలించారు. మాయకు మాత్రం స్వల్ప గాయాలు మాత్రమే అయ్యాయి. ఈ ఘటనతో గ్రామం మొత్తం షాక్కి గురైంది. తల్లి ధైర్యం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఫారెస్ట్ అధికారులు సంఘటన స్థలానికి చేరుకొని ముసలిని పట్టుకునేందుకు ఆపరేషన్ ప్రారంభించారు. తల్లితనానికి మరోసారి నిజమైన అర్థమిచ్చిన ఈ సంఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఓ తల్లి ప్రేమకు సాటి ప్రపంచంలో ఏదీ లేదు అని ఈ ఘటనతో మళ్లీ రుజువైంది. తన ప్రాణాల కంటే కొడుకు ప్రాణాలే ముఖ్యమని నిరూపించుకుంది ఆ తల్లి. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏమిటి? తల్లి చూపించిన ధైర్య సాహసాల గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.